హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇవాల్టి వ్లాగ్‌లో వచ్చేసి మొన్న 2 డేస్ అవుతుందండి మా అత్తయ్య గారు వాళ్ళు ఊరెళ్ళి, మా పాప కూడా వెళ్ళింది. అక్కడ కనకదుర్గం జాతర అనమాట మచ్చిపూర్‌లో. చాలా బాగా జరుగుతుంది. 5 రోజులు చేస్తారనమాట జాతర అదిని. చాలా బాగుంటుంది. అయితే మేము కూడా వెళ్ళే వాళ్ళమే. మొన్నే కదా 1 మంత్ కూడా అవ్వలేదు వెళ్ళి. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఈరోజు మా వారికి ఒక ప్రయోగం చేసి పెడదాం అనిపించింది నాకు. అది ఏంటంటే మామూలుగా చపాతీలు చేసేద్దాము. కాకపోతే ఒక రోల్ టైప్‌లో అది ట్రై చేద్దామని చెప్పేసి చికెన్ అయితే తీసుకురమ్మన్నాను. కానీ ఇది మా వారికి సస్పెన్స్. రోల్స్ అది చేయడానికి చెప్పలేదు గానీ నార్మల్‌గా కర్రీ వండుతానండి, చపాతీలు చేస్తానని చెప్పాను. మామూలుగా అయితే చికెన్ అది తీసుకొచ్చి ఇచ్చేసారనమాట. లైట్‌గా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మీకు వీడియోలో ఎందుకు చూపించలేదో కూడా చెప్తాను. చాలా లేట్ అయిపోయిందండి. 8:30 అలా అయిపోయింది. నాకు వీడియో ఏదో లైట్ లైట్‌గా తీశాను గానీ చెప్పాలంటే ప్రాసెస్ కూడా చాలా పెద్దది కదా! ఇప్పుడు నాకున్న టైంకి అంత పెద్ద ప్రాసెస్‌ని వీడియో చేయాలంటే కుదరదు. అందుకని చెప్పి మీకు నార్మల్‌గా ఇలా చేశాను అని వీడియోలో అయితే చెప్పేస్తున్నాను. మీరు చెబితే నమ్మరు గానండి, ఫస్ట్ టైం అలా రోల్ చేయడం అయితే చికెన్ రోలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. మామూలుగా యూట్యూబ్‌లో అయితే చాలా క్యారెట్ తురుము, అలాగే క్యాబేజీ తురుము ఇలా చాలా రకాలు వేస్తారు గానీ చికెన్ రోల్లో నా దగ్గర ఉన్న ఐటమ్స్ అయితే ఒక ఆనియన్స్ ఒక్కటే ఉన్నాయి. ఆ ఆనియన్స్‌నే చికెన్ రోల్లో ట్రై చేశాను. చాలా బాగుందన్నారు మా వారికి అయితే చాలా నచ్చిందన్నారు. అలాగే ఇంకొకటి చపాతీ ఎగ్ వేసి చపాతీలు చేస్తారు కదా, అదొకటి ట్రై చేశాను. ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నానులేండి. నేను మతిమరుపు మర్చిపోయాను. ఇప్పుడు ఏదైనా టైం లేదు కంగారుగా చేయాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి నాశనం, అది నాశనం అయిపోవాల్సిందే. అలాగా నేను ఫస్ట్ ఉప్పు కారంలో కొంచెం వాటర్ వేసి కలపడం మానేసి డైరెక్ట్ ఎగ్ వేసిన దాంట్లో వేసేసా. అలా ఎగ్ వేసిన దాంట్లో ఉప్పు కారం వేస్తే ఉప్పు కరిగిపోద్ది కానీ కారం మాత్రం అస్సలు కరగదు కదా, ఏదో బెలూన్ బెలూన్ టైప్లో కట్టేస్తుంది. అందుకే ఇంక చెప్పేసి మళ్ళీ దాన్ని వాష్ చేసి మళ్ళీ ఇంకో 2 చపాతీల్లో మామూలుగా కారం అది వేసి చపాతీల పైన స్ప్రెడ్ చేశాను. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి అన్నారు మా వారికి. చాలా ఇష్టంగా తిన్నారు కూడా. మనం చేసి పెట్టింది ఏదైనా మగవాళ్ళు ఇష్టంగా తిన్నారంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. మెయిన్గా మా వారికి బాగా నచ్చింది అయితే చికెన్ రోల్ అనమాట. ఎలా చేసానో చెప్తాను. చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఈసారి నేను వీడియో కోసమైనా సరే మీకు కంపల్సరీగా లాంగ్ వీడియో షేర్ చేసి పెడతా ఎలా చేశానేంటని.
ఫస్ట్ అయితే చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుని ఆయిల్లో పకోడీలాగా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇంక నేను చపాతీలు చేసి పెట్టేసుకున్నాను కాబట్టి చేసి పెట్టుకున్న చపాతీల మధ్యలో ఈ చికెన్ పెట్టుకుని ఆనియన్స్ వేసుకుని రోల్ చేసుకుంటే చికెన్ రోల్ రెడీ అండి. చాలా బాగా వచ్చిందన్నారు. ఈసారి ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. లాస్ట్లో రోల్ అయినా వీడియో తీయవలసింది మర్చిపోయానండి. ఈసారి ఖచ్చితంగా పెడతాను. బాయ్.